Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉప్పు శనగలు. timepass snacks లాగా ఈ ఉప్పు శనగల్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఈవినింగ్ టైంలో పిల్లలకి చాలా ఇష్టపడతారు ఇలా చేసి పెట్టామంటే. దానికోసం మనం ముందుగా ఒక కప్పు శనగల్ని తీసుకోండి, ఏవైనా సరే ఒక ప్లేట్లోకి వేసుకోండి వాటిని. ఇవి ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని, ఒక చిన్న బౌల్ ఏదైనా తీసుకొని దాంట్లోకి కొంచెం వాటర్ని వేయండి. ఒక పావు కప్ వరకు వాటర్ వేసేసి దీంట్లోకి ఒక పావు చెంచా పసుపు, ముప్పావు చెంచా సాల్ట్ వేయండి. సాల్ట్ వేసిన తర్వాత మనకి ఈ సాల్ట్ మొత్తం కరిగేటంత వరకు స్పూన్తో తిప్పుతూ ఉండండి. చూడండి, ఇలా తిప్పుతూ సాల్ట్ మొత్తం కరిగేటంత వరకు కలిపేసేయండి. వాటర్లో కలిసిపోవాలి సాల్ట్ అనేది. ఇలా కలిసిపోయిన తర్వాత ఈ వాటర్ని మనం శనగలకి పట్టించాలి. మనం ముందుగా తీసుకున్న శనగలు ఉన్నాయి కదా, ఇలా స్పూన్తో మొత్తం వేస్తూ శనగలకి మొత్తం వాటర్ పట్టేటట్టు పట్టించేసేయండి. వాటర్ పట్టించిన తర్వాత వీటిని మనం ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలాగే వదిలేసేయాలి. చూడండి, ఇలా శనగలకి మొత్తం పట్టించేసేయండి. ఇప్పుడు వీటిని మనం ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఇలాగే వదిలేసేయండి. ఫ్యాన్ గాలికి అలా ఏం పెట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇలా వదిలేసేయండి అంతే. ఇప్పుడు మనం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి సాల్ట్ వేసి వేడి చేసుకుందాం. మంటని మీడియం లో ఫ్లేమ్లో పెట్టేసి సాల్ట్ను కూడా వేడి చేసుకోవాలి. ఈ హాఫ్ అన్ అవర్ వరకు అది కూడా వేడైపోతుంది. చూడండి, ఇలా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి సాల్ట్ వేసేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అది హాఫ్ అన్ అవర్ వరకు అది శనగలకి మనం సాల్ట్ పట్టించి పెట్టాం కదా, ఆలోపు ఈ సాల్ట్ కూడా మనకి వేడవ్వాలి. చూసారా, మనకు పైన తడి ఆరిపోయినట్టుగా అనిపిస్తుంది కదా శనగలకి. అలా అయిన తర్వాత ఇప్పుడు సాల్ట్ కూడా వేడైంది. ఇప్పుడు కొంచెం కొంచెంగా వేసుకోండి, మరీ ఎక్కువగా వేయకండి, కొంచెం వేసుకోండి. శనగల్ని కొన్ని కొన్ని వేస్తూ వేయించుకోవాలి. అలా అయితే మనకు ఈజీగా వేగుతాయి. చూడండి, కొద్దిసేపటికి ఇవి చిటపటలాడుతూ మనకి బాగా వేగిపోతాయి. ఇలా వేగిన తర్వాత మనం వాటిని సాల్ట్లో నుంచి ఇలా తీసేసేయండి. మనం వీటిని ఎక్కడైనా టూర్ వెళ్ళినప్పుడు కూడా తీసుకెళ్ళచ్చు, టైంపాస్కి చాలా బాగా యూజ్ అవుతాయి మనకి ఇవి. చూసారు కదా, మిగతా వాటన్నింటినీ కూడా సేమ్ ప్రాసెస్ ఇలాగే చేసి తీసుకోండి. మనం వీటిని స్టోర్ చేసుకోవచ్చండి, 1 మంత్ 2 మంత్స్ వరకైనా స్టోర్ ఉంటాయి ఇవి. కొంచెం సాల్టీగా, కొంచెం క్రిస్పీగా, ఎంతో టేస్టీగా మనం టైం పాస్కి ఇలా స్నాక్స్ని ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదా, టేస్ట్కి టేస్టీ, హెల్త్కి హెల్తీ. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.